వర్గంలో జరిగిన సంఘటనకి ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే మంత్రి గారు, మిగతా ప్రజాప్రతినిధులందరూ కూడా చింతిస్తున్నాం. మాతో పాటు ఇలాంటిది పునరావృతం కాకూడదనేది మా భావన. అధికారులు కూడా మా అధ్యక్షులు, మా ముఖ్యమంత్రి వర్యులు, మేము కానీ మా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు అందరం కూడా ఒకటే కోరాం. ఒకటి ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా కొన్ని చెప్పాం. అవే అధికారుల దృష్టిలో కూడా మేము పెట్టాం. ఎందుకంటే అవగాహన లేకపోవడం వల్ల, లేకపోతే ఒక రకమైన ఇది తల్లిదండ్రులు కూడా ఇవి కొన్ని విషయాలు బయట మాట్లాడుతున్న విషయాలు ఇవి. సో అందరం కూడా దీన్ని ఖండిస్తున్నాం. అదే సమయంలో ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే స్పందించి అందరినీ ఎలక్ట్ చేశారు. అదే ముఖ్యంగా ఆ గ్రామంలో ఏదైతే అంగన్వాడీ కార్యకర్త ఉన్నారో ఆమె వెంటనే స్పందించి హాస్పిటల్ తీసుకెళ్ళి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వెంటనే స్పందించారు. అలాగే మండల స్థాయి అధికారులు కానీ అందరూ కూడా సకాలంలో స్పందించారు. జిల్లా యంత్రాంగం స్పందించింది, ప్రభుత్వం కూడా స్టేట్ లెవెల్ స్పందించింది. ఇది దురదృష్టకరమైన సంఘటన. దీనిని చూస్తున్నాం. అదే సమయంలో ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించి ఆ అమ్మాయి పేరున ఏవైతే ఉందో ఆర్థిక సాయం చేసి డిపాజిట్ చేయాలని ఆలోచనలో ఉన్నారు. ఖచ్చితంగా చేస్తాం. అయితే ఈరోజు ప్రధానంగా ఈ నియోజకవర్గం రావడం మొదటిసారి ఎన్నికైన తర్వాత, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, ఇన్సిడెంట్ అయిన తర్వాత ఫస్ట్ టైం రావడం, బాధితులు కూడా కలపడం జరిగింది. అదే సమయంలో ఆ గ్రామస్తులు ఆ ప్రాంతాలతో కూడా చెప్పాం. మిగతా సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యలు కూడా ఈ సమయం ఇది కాదు కనుక నెక్స్ట్ టైం మేము వచ్చి మాట్లాడతాం. కొన్ని రికమెండేషన్ ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చారు. దాంట్లో పార్లమెంట్ దృష్టిలో తీసుకెళ్ళి ఆ పరిష్కారానికి కృషి చేయడానికి కృషి చేస్తాం. Thank you.
ఒక 6 మాసాల చిన్నారి మీద అసాల్ట్ జరిగిందో ఆ విషయం తెలుసుకొని ఇవాళ మన గౌరవ ఎంపీ గారు ఆ పర్టికులర్ విలేజ్ని, ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. మరి ఆ సందర్భంగా మన నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా ఇవాళ మరి ముఖ్యంగా మన కళా సోదరులు ఏదైతే ఈ లోడింగ్ సమస్య ఏదైతే ఉందో వారిని రిప్రజెంట్ చేసుకోవడం జరిగింది. యాక్చువల్లీ సడన్గా ఎంపీ గారు రావడం వల్ల యాక్చువల్లీ ఇంకా నియోజకవర్గ వ్యాప్తంగా అందరికీ నాయకులకి కార్యకర్తలకి చెప్పలేకపోయాం. అది మరోసారి ఆయన తప్పకుండా ఆ అవకాశం కల్పిస్తారు. అదేవిధంగా కొన్ని రైల్వేకి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ సమస్యలు కూడా కొన్ని ఎంపీ గారి దృష్టిలో అది త్వరలోనే రివ్యూ పెట్టబోతున్నాం. ముఖ్యంగా బొబ్బిలికి త్రాగునీరుకు సంబంధించి సువర్ణముఖి నది నుంచి పైప్ లైన్ ఏదైతే ఉందో అది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నిధులతో ముడిపడి ఉంది. దాని మీద ఒక రివ్యూ వెంటనే పెట్టి వారి యొక్క పలుకుబడిని, గుడ్ ఆఫీసెస్ని ఉపయోగించి దానికి బొబ్బిలికి మంజూరు చేస్తే తప్ప బొబ్బిలిలో త్రాగునీరు మనుగడ లేదని మీ ద్వారా ఎంపీ గారికి తెలియజేసుకుంటున్నాను.